ఇంకా 4, 5, 10 ఉంటాయి అంకెలు అని లాగేస్తారు. ఆ పక్కన వాళ్ళు లాగేస్తారు, ఇద్దరు కొట్టేసుకో. మనకి టెన్షన్ ఉంటే ఉపకారమా, అటెన్షన్ ఉంటే ఉపకారమా చెప్పండి? అటెన్షన్ అంటే జాగ్రత్త, టెన్షన్ అంటే ఒత్తిడి. కాబట్టి అటెన్షన్తో జీవిద్దాం. ఏ అటెన్షన్ వేరు పట్టుకు చచ్చిపోకుండా. అటెన్షన్ రావాలంటే జ్ఞానం కావాలి, అందుకని చదవండి. నేను కొన్ని పేర్లు చెప్తాను మీకు. ఎలాగ సాయంత్ర గారు గరిపాటి వారి పేర్లు తెలుసు. శ్రీభాష్యం చెప్పండి, అప్పలాచార్యులు, సాతులూరి గోపాలకృష్ణమాచార్యులు. మీరు యూట్యూబ్లోకి వెళ్ళి కొట్టండి వాళ్ళ పేరు, కొన్ని వేల ఉపన్యాసాలు చాలా తీయగా వస్తాయి, వినండి. ఆయనైతే శ్రీభాష్యం వారు ఇంకా ఏదో మనవరాలను మనవన్నో బతిమాలుతున్నట్టు చెప్తారు. ఆయన చెప్పడం వల్లే నేను సుందరకాండ చదువుతున్నాను. ఇప్పుడు 43 సరుకులకు వచ్చాను చెప్తున్నా. కాబట్టి మనం చదవాలి, వినాలి. రావణాసురుడు గురించి హనుమంతుడు ఏమన్నాడు, ఎక్కడుంది? సుందరకాండలో ఉంది. నరావణ శాస్త్రం మే రమణం రమణం, 1000 మంది రావణాసురుడు వచ్చినా నా కాళ్ళతో తన్ని చంపేస్తా, ఈ చెట్లతో మోది చంపేస్తా, నాకేం లెక్కలేదు. ఎవరు చెప్పారు? హనుమంతుడు. ఇదంతా రామాయణంలో సుందరకాండలో. కాబట్టి మన జీవితాన్ని సుందరమయం చేసుకుందాం, ఆనందమయం చేసుకుందాం. అందగాడైనటువంటి ఆ భగవంతుణ్ణి, ఆనంద స్వరూపుడైనటువంటి ఆ భగవంతుణ్ణి పొందడం కోసం కలియుగంలో నామం ఒక్కటే మార్గం. కాబట్టి ఒక చిన్న కీర్తన పాడుకుని వెళ్ళిపోదాం. అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు? తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును మాధవుడు, లయమున వచ్చును కేశవుడు. అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు? ప్రహ్లాదుండు హరి హరి అనగా ప్రహ్లాదుండు హరి హరి అనగా స్తంభమునందు వెలసెనుగా, స్తంభమునందు వెలసెనుగా. అటువల భక్తి మనకు కలిగిన, అటువల భక్తి మనకు కలిగిన ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు? అహల్యదేవి రామాయణగా రాతిని నాతిగా చేసెనుగా. అటువల భక్తి మనకు కలిగిన ఎందుకు రాడే మాధవుడు? ద్రౌపది దేవి కృష్ణాయనగా వలువలు సంగిన పరమాత్మ పావన నామము తోడనే పరుగున వచ్చిన పరమాత్మ, పరుగున వచ్చును పరమాత్మ. అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు? ఎందుకు రాడే కేశవుడు? ఇప్పుడు మీరు చాలా ప్రేమతో పాడాలి. అంటే ఇప్పుడు ప్రేమ లేదా అనుకోకండి, ఇంకా ఎక్కువ ప్రేమతో హృదయంతో పాడాలి. అని నేను కదలక్కర్లేదు, కూర్చో, తిరగదు, జస్ట్ కూర్చో, ఇంక చాలు. చెప్పండి, టోపీ తీయాలి నానా, అప్పుడే హ్యాపీ నానా. చెప్పండి. సందేహం బది ఏలనురా, సందేహం బది ఏలనురా, శ్రీరాముడు చల్లని దైవమురా, శ్రీకృష్ణుడు చల్లని దైవమురా. ఉల్లముతో నా ఎల్ల వేళలా, ఉల్లముతో నా ఎల్లవేళలా తలచిన వారిని దయచూడునురా, కొలచిన వారిని దయచూడునురా. అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు, ఎందుకు రాడే మాధవుడు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి. సీతారాం సీతారాం జై జయ రామ, సీతారాం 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 సీతారాం. बोलो सीताराम चंद्रमूर्ति भगवान की, श्री गोदा रंगनाथ स्वामी भगवान की, श्री लड्डू गोपाल भगवान की, श्री राधा गोविंद भगवान की, श्री भगत रामानुजाचार्य स्वामी की, श्री पंडितलाल की, श्री चक्रतालवार की, श्री लक्ष्मी नरसिंहदेव भगवान की, कर्नूल भक्त वृंद की, गोविंदा।